సేవాలాల్ మహారాజ్ జయంతిని జాతీయ సెలవు దినంగా ప్రకటించాలి. లంబాడ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. ఫిబ్రవరి 15వ తేదీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని సంపూర్ణంగా సెలవు ప్రకటించాలి అని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రివర్గ విస్తరణలో 50 లక్షలకు పైచిలుకు ఉన్న లంబాడ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి అని గిరిజన విద్యార్థి సంఘం బోధన్ మండల అధ్యక్షుడు జాదవ్ ప్రవీణ్ నాయక్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. అలాగే ఈ సందర్భంగా లంబాడీల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ బంజారాల అభివృద్ధి కోసం, సంస్కృతి సంప్రదాయాల కోసం, అభ్యున్నతి కోసం ఎంతగానో పాటుపడిన మహోన్నతమైన వ్యక్తి. అలాంటి ఎంతో గొప్ప చరిత్ర కలిగిన సేవాలాల్ మహారాజ్ సేవలను గుర్తించి ప్రభుత్వం తక్షణమే జాతీయ సెలవు దినంగా ప్రకటించాలి అని డిమాండ్ చేశారు. లంబాడాలు మాట్లాడే గోరుబోలి భాషను భారత రాజ్యాంగం 8వ షెడ్యూల్లో చేర్చాలి. అలాగే సేవాలాల్ మహారాజ్ జీవిత చరిత్రను పాఠ్యపుస్తకాల్లో చేర్చాలి. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక తండాలను ఏర్పాటు చేశారు. అట్టి ప్రత్యేక గ్రామ పంచాయతీల అభివృద్ధి నాటికి ప్రత్యేక నిధులు కేటాయించాలి.
జై సేవాలాల్. శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని సంపూర్ణంగా సెలవు ప్రకటించాలని మరియు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రివర్గ విస్తరణలో 50 లక్షలకు పైగా ఉన్న లంబాడాలను దృష్టిలో పెట్టుకొని లంబాడ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని గిరిజన విద్యార్థి సంఘం బోధన్ మండల అధ్యక్షుడు జాదవ్ ప్రవీణ్ నాయక్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. అలాగే లంబాడాల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారు బంజారాల అభివృద్ధి, సంస్కృతి సంప్రదాయాలు.